Hi friends, welcome to Attamma's kitchen. This is Lakshmi. మన రెసిపీ వచ్చేసి ఒక నెల రోజుల వరకు నిల్వ ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి. ఇది ఫ్రిడ్జ్లో అయితే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇది టేస్టీ అండ్ హెల్తీ కూడా. దీనికోసం ముందుగా కొత్తిమీర 2 పెద్ద కట్టలను తీసుకుని వాటిని ఉప్పు వాటర్లో ఒక అరగంట నానబెట్టి తర్వాత వాష్ చేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవలను. వాటర్ అన్నీ డ్రై అయ్యే వరకు ఆరబెట్టుకుని వీడియోలో చూపించిన సైజులో ముక్కల కింద చేసుకోవలను. తర్వాత పోపుల కోసం వీడియోలో చూపించిన విధంగా శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర తీసుకోవాలి. ఇప్పుడు ఒక మూకుట్లో ఆయిల్ వేసి దానిలో వీడియోలో చూపించిన శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు వేసి గోల్డ్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటిని ఒక మిక్సీ గిన్నెలో తీసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మరలా కొంచెం ఆయిల్ వేసి ఈ కొత్తిమీర వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ మారిపోతుంది, కొత్తిమీర పచ్చి స్మెల్ వస్తుంది. అలా నిదానంగా కొత్తిమీర మీద నూనె పైకి తేరే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించినంత సైజు చింతపండు తీసుకొని దానిని వేడి నీటిలో నానబెట్టి ముందే ఉంచుకోండి. ఇప్పుడు దానిని ఆ మగ్గిన కొత్తిమీర దాంట్లో వేసి ఫ్రై చేయండి. దానిలోనే తగినంత ఉప్పు వేసి ఫ్లేమ్ ఆఫ్ చేయండి. ఆ బరకగా గ్రైండ్ చేసుకున్న పొడిలో ఈ కొత్తిమీర ఈ పేస్ట్ని వేసి దానిలో బెల్లం తగినంత వేసుకుని గ్రైండ్ చేయాలి. దీనిని బాగా మెత్తగా చేయకూడదు. మనకు గ్రైండర్ తిరగకపోతే చింతపండు నానబెట్టిన వేడి వాటర్ వేసుకోవచ్చు కొద్ది కొద్దిగా. బాగా ఎక్కువ వాటర్ వేయకండి, ఇది నిల్వ ఉండదు, టేస్ట్ ఉండదు. దీనిని 1 or 2 స్పీడ్లో పెట్టి ఆపుతా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. దీనిని ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకుంటే బయట 1 మంత్ ఉంటుంది. అదే రిఫ్రిజిరేటర్లో పెడితే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇది tasty and very healthy chutney. ఇది ఇడ్లీ, పెసరట్టు, అన్నం ఇలా దేనిలోకైనా మంచి కాంబినేషన్లో ఉంటుంది.
రైస్తో దీన్ని తీసుకుంటే మెతుకు కూడా వదల్చకుండా మొత్తం అన్నం లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని ఒక్కసారి తిని చూడండి, దీని టేస్ట్ మర్చిపోలేరు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేస్తారు. Please subscribe, like and share.